హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఏంటంటే నేను మొన్న మా పాప ఇలాగ మెచ్యూర్ అయిందన్నాను కదా, దానికి సంబంధించిన వీడియో అంతా కూడా నేను ఇందులో షేర్ చేస్తానండి. అంటే నాకు కామెంట్ చేశారనమాట, ఆ ప్రాసెస్ ఏంటండి, మీరు ఏం చేశారు ఆ రోజు, ఇదంతా కూడా వీడియో పెట్టండి అని చెప్పి కామెంట్ చేశారు. యాక్చువల్గా నేను ఇది పెట్టకూడదని అనుకున్నాను, అంటే డైరెక్ట్గా ఫంక్షన్ నుంచి చూపిద్దామని అనుకున్నాను. అయితే అడిగారు కాబట్టి నేను ఎలాగో కొంచెం షూట్ చేసుకున్నాను. మా పద్ధతులు ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్నది నేను షేర్ చేస్తాను. ఆ రోజు ఏంటంటే దీపావళి రోజు కదండి, తను కరెక్ట్గా సాయంత్రం అయ్యేసరికి అయింది. మర్నాడు సాయంత్రం కూర్చోబెట్టామన్నమాట. అంటే వన్ డే తర్వాత కూర్చోబెట్టాము ఇంచుమించు, ఎందుకంటే వాళ్ళ నైట్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకప్పుడు ఏముండదు కూర్చోబెట్టడానికి. అది ఇంకేంటి ఏంటంటే మేము ముహూర్తం చూసి కూర్చోబెడతాం. ఇప్పుడు ఈ ప్రాసెస్ అండి మనకి మన అత్తింటి వారికి ఏదైతే ఉందో అదే ఉంటుందండి. ప్రాంతాలు బట్టి కొన్ని కొన్ని అటు ఇటు అవ్వచ్చు. మాదైతే ఇలా అనమాట. అంటే మేము తాటాకులు చూసారు కదా, తాటాకులు వేసాము. ఇప్పుడు తాటాకులు దొరకడం చాలా కష్టము. అయితే ఇక్కడ మా వాళ్ళు ఎవరికో తెలిసిన వాళ్ళ దగ్గర అటు సైడ్ ఏవో చెట్లు ఉంటే వెళ్ళారనమాట. ముందు రోజు అయినప్పుడే నేను మా ఆడపడుచుకు ఫోన్ చేశాను అనమాట. అంటే మేనత్త కూర్చోబెడతారు, అందుకని వాళ్ళ మేనత్త వచ్చారనమాట. ఇంకోండి మా మా ఆడపడుచు తెలుసు కదా మీకు. ఇంకా ఆ రోజు వచ్చేసి కొనవలసినవి ఏంటంటే మేము అదే మట్టి కుండ, మట్టి మూకుడు వాటిలో తినాలంటారు కదా, అవి కొంటాము. అలాగే అమ్మాయి తయారవడానికి కాటుక, బొట్టు, అద్దం ఇవన్నీ సపరేట్గా పెడతాం కదా ఇవన్నీ. అలాగే గానుగ నూనె, తాటి బెల్లం ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. అంటే మా వారు మా ఆడపడుచు వెళ్ళారనమాట షాపింగ్కి. ఇక్కడ మా అక్క చూసారు కదా, అలాగే పిన్ని గారి కింద పిన్ని గారు ఉంటారు కదా మా ఓనర్స్ వాళ్ళు అనమాట. ఆవిడ అన్ని కార్యక్రమాలకి ఉంటారండి మా ఇంట్లో, పెద్ద ఆవిడ కదా కూర్చుంటారనమాట. తను కూడా ఒక చేయి వేసారు కూర్చోబెట్టినప్పుడు. అయితే మేము ఇలాగ కొబ్బరి బొండం పెడతామన్నమాట. కూర్చోబెట్టిన వాళ్ళు కూడా కొబ్బరి బొండం అనేది ఇస్తాం తాంబూలంలో. ఇలా ఉంటుందండి ప్రాసెస్ అనేది. అయితే గానుగ నూనె తాగడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మాత్రం డైలీ అయితే పట్టించాను. ఇంకా వాళ్ళు వచ్చేసి ఒక ట్వంటీ మెంబర్స్ అయ్యారనమాట తాంబూలాలకి. అంటే ఫ్రెండ్స్ అలాగే కొంచెం తెలిసిన వాళ్ళకి చెప్పాము. అలాగే అక్క వాళ్ళు వచ్చారు కదా, మేమందరం కలిపి అలా ట్వంటీ మెంబర్స్ అయ్యాం. మార్నింగ్ ఇందాక నేను గిఫ్ట్ చూపించాను కదా, చిన్న గిఫ్ట్ అనేది ఇచ్చామండి. ఆ కంటైనర్స్ అనేవి అంటే కింద బాబాయ్ గారు చెప్పారనమాట, ఈరోజు ఎంత వేడిగా చేస్తే అంత మంచిది పాపకి, కాబట్టి గిఫ్ట్స్ కూడా పెట్టండి అనేసి అని అన్నారు. ఇంకా వీటి ఇవన్నీ షాపింగ్ చేసినప్పుడే అవి కూడా తీసుకొచ్చారు. తర్వాత ఏంటంటే మనం తొమ్మిది మంది పేరెంటాలకైతే తాంబూలం అయితే ఇప్పించాలండి పాప చేత. తొమ్మిది మంది తర్వాత మనం ఎంతమంది ఉన్నా సరే మనం ఇచ్చుకోవచ్చు అనమాట, ఇంకా అది మన ఇష్టం.
ఇంకా నేహన చూసారు కదా, వాళ్ళ అత్తతో పాటు తను కూడా చాప మీదకి వెళ్ళిపోయింది, ఇంకా అక్కడే కూర్చుంది. ఇంకా పైన డెకరేషన్ అది కొంచెం పిల్లలు చేస్తారు, ఆ బంతిపూల దండలు అవి. యాక్చువల్గా దీపావళి డెకరేషన్ అనమాట. చూసారు కదా బయట లైట్స్ అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఎందుకంటే దీపావళి రోజున మేము ఇవన్నీ సెట్ చేసుకున్నాక జరిగింది ఇలాగా. ఆల్రెడీ ఇల్లంతా మంచిగా డెకరేట్ చేసి ఉంది. ఇంకా మేము ఏంటంటే చాప మీద ఇలా ఒక దుప్పటి వేస్తామండి. దుప్పటి కానీ బొంత కానీ ఏదో ఒకటి అంటారు కదా. ఇది చాప కూడా కాదు కాబట్టి కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, మరి పచ్చి ఆకులు కదా, అందుకనే నేనైతే ఒక రెండు బొంతలు అయితే వేసేసాను. అవి ఏంటంటే మేము పడేస్తామన్నమాట. అంటే నైన్త్ డే ప్రాసెస్ కూడా నేను మీకు ఆ రోజు జరిగిందంతా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అయితే మా విధానం అయితే ఇలా ఉంటుందండి. మేనత్త కూర్చోబెట్టారు, అంటే మేనమామ ఉంటే మేనమామ కూర్చోబెడతారు. మాకేంటంటే నైన్ డేస్ ఉంటుందండి. అందుకే తొమ్మిది పసుపు ముద్దలు కొట్టించారు. చూసారు కదా గోడ మీద తొమ్మిది పసుపు ముద్దలు కొట్టించి అమ్మాయిని కూడా వాళ్ళ మేనత్తే తయారు చేసి చక్కగా అలంకరించి అప్పుడు చాప మీద కూర్చోబెడతారనమాట. కూర్చోబెట్టిన తర్వాత తాంబూలాలు అనేవి ఇప్పిస్తారు. ఇంతేనండి ప్రాసెస్. అంటే మేము చేసేదైతే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా దీని తర్వాత నుంచి చుట్టాలు రావడం అది స్టార్ట్ అయిందనమాట. అంటే ఆ రోజైతే మనకి పేరెంటాల మట్టికి ఎవరు మనకి దగ్గరలో ఉన్నారో వాళ్ళకి చెప్పుకుంటాం కదా, ఇలా అయింది ఇలా కూర్చోబెట్టామని తెలిసిన తర్వాత నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే మా అమ్మగారు వచ్చారు. ఆ తర్వాత నుంచి ఇంకా అలా ఇంకెవరో ఒకరు రావడం వెళ్ళడం ఇదంతా ఉంటుంది. అసలు డైలీ వ్లాగ్స్ షూట్ చేయమని అడిగారండి. డైలీ అంటే ఇంకా నేను చాలా బిజీ ఉన్నాను అనమాట. ఈలోపు ఎవరొకళ్ళు రావడం వెళ్ళడం, స్వీట్ అది తెస్తారు కదా మనకి, మంచిదని చెప్పి ఇంకా అలా హడావిడి హడావిడిగా అయిపోయింది. అందుకే డైలీ అయితే షూట్ చేయలేదు, కానీ మెయిన్ డేస్ అయితే నేను షూట్ చేశానండి. ఎందుకంటే నాకు గుర్తుగా ఉంటుంది, మీకు కూడా షేర్ చేయాలని ఉంటుంది కాబట్టి మెయిన్ డేస్ అయితే నేను చూపిస్తాను ఖచ్చితంగా. అయితే ఆ రోజు మా ప్రాసెస్ చూశారు కదా, అమ్మాయిని అయితే కూర్చోబెట్టడం ఈ వరకు జరిగింది. ఇంకా తర్వాత నుంచి ఇంకా ఫుల్ హడావిడేనండి నాకైతే అసలు నైన్ డేస్ కూడా. మధ్యలో ఏంటంటే షాపింగ్ అయితే వచ్చాను. ఎందుకంటే నైన్త్ డే రోజు మేము పాపకి ఏంటంటే నైన్త్ డే రోజు ఏంటంటే మనకి చాకలి ఆవిడ ఉంటారు కదా, అవే కదా ఆవిడే చేస్తారు ముందు రోజు వచ్చి అన్నీ చాప తీయడం ఇవన్నీ. అప్పుడే తర్వాత స్నానం అయిన తర్వాత వాళ్ళు ఒక శారీ ఇస్తారనమాట. ఆవిడ ఇచ్చింది కడతామండి ఫస్ట్ మేము. ఆ తర్వాత మేము వైట్ శారీ ఒకటి కొంటాము, అదొకటి కడతాము. దాని నెక్స్ట్ వచ్చేసి దాన్ని ఏమంటారు, మెయిన్ ఫంక్షన్కి ఏమైతే వేస్తామో డ్రెస్సు అది వేస్తామన్నమాట. మా ప్రాసెస్ అయితే అలా ఉంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడికి వచ్చేసి నేను షాపింగ్ అయితే వచ్చానండి. మా అక్క వాళ్ళతో అయితే వచ్చాను, మా అమ్మగారు నేను అందరం అయితే వచ్చాము. ఇక్కడ కొన్ని లెహంగాస్ అయితే చూస్తున్నాము. నేను ఏం తీసుకున్నాను, అలాగే దీనికి కొన్ని గిఫ్ట్ కింద కూడా వచ్చినాయి, అవి కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తాను మీకు.
ఇవన్నీ లెహెంగాస్ అయితే మేము ఫస్ట్ జగదాంబ వెళ్ళామండి, సౌత్ ఇండియాలో చూసాము. ఆ తర్వాత ఇటువైపు గోపాలపట్నం వైపు కూడా చూసాం అనమాట. ఆఖరికి కళ్యాణిలో తీసుకున్నాను నేను. ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఇక్కడ మా అక్క ఏంటంటే వాళ్ళ పాపకి ఎలాగో హల్దీ ఉంటుంది కదా అని చెప్పి ఎల్లో డ్రెస్ అది చూసుకుంటున్నారు అనమాట, ఏమైనా సెట్ అయితే తీసేసుకుందాం ఇప్పుడే అని. అయితే మేము నైన్త్ డే ఫంక్షన్ పెట్టుకోవట్లేదండి, ఎందుకంటే ఇది కార్తీక మాసం కదా. మేము నైన్త్ డే ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అలా చెప్పుకుంటాము. అదే అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ మొత్తం మా రిలేషన్స్ దూరంగా ఉన్న వాళ్ళు వీళ్ళందరినీ కూడా చెప్పుకుని నెక్స్ట్ మంత్లో చేద్దామని అనుకుంటున్నాము. అన్నీ కూడా మీతో నేను షేర్ చేస్తానండి. ఇంక ఇక్కడ నేనేం షాపింగ్ చేశానంటే ఇది చూసారు కదా లెహెంగా, మంచి డార్క్ పింక్ అనమాట. చూడడానికి రెడ్లా కనబడుతుంది కానీ కాదు, గులాబీ రంగు, బాగా డార్క్గా ఉంటుంది. దీనికి ఇలా అంటే ఇది నెట్ కాదండి, ఇది క్లాతే వచ్చిందనమాట. మనకి అసలు lehagha collection అంటే ఆల్మోస్ట్ అన్నీ నెట్ వర్కే ఉన్నాయన్నమాట. నేను ఫంక్షన్కి అయితే కస్టమైజ్ చేపిద్దాం అనుకుంటున్నాను మెయిన్ దానికి. ఇప్పుడు ఇంట్లోనే కాబట్టి ఇలా అయితే నేను తీసుకున్నాను. ఇది ఫైవ్ థౌజండ్ పడిందండి, ఫైవ్ టూ ఎంతో పడింది. మొత్తం క్లాత్ అనమాట, నెట్ కాదు, ఒక క్లాత్ అయితే వచ్చింది. దాని మీద ఇలా ఫుల్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడరీతో వచ్చింది. ఓణి వచ్చేసి నెట్ వచ్చిందండి ఇలాగా. దీనికి కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. ఇంకా బ్లౌజ్ కూడా మనకి ఫుల్ వర్క్ ఇచ్చేస్తున్నారు, ఇంకా బయట ఏం చేయించకుండా. అంటే ఈ సెట్స్ అయితే ఇలా వస్తున్నాయి అనమాట మనకి. సరే ఇంకా ఇంట్లో చిన్నదే కాబట్టి నేను ఇలా అయితే తీసుకున్నాను ఇది. ఇంకా చూసారు కదా ఇలా బ్లౌజ్ కూడా ఇలా హెవీ వర్క్ వచ్చేసింది. సేమ్ అలాగా యాజ్ it ఈస్గా స్టిచ్ చేయించాను అనమాట. స్టిచ్చింగ్ కూడా ఏంటంటే ప్రిన్సెస్ కట్, సేమ్ నా బ్లౌజెస్ ఎలాగో సేమ్ అలాగే బ్యాక్ హుక్స్ పెట్టేసి ప్రిన్సెస్ కట్ పెట్టి స్టిచ్ చేయించేసానండి. ఇది ఇంకొకటి అనమాట. ఇది ద్రాక్ష కలర్ ఉంటుంది కదా, వైన్ కలర్ డార్క్, అది ఈ కలర్ ఒకటి తీసుకున్నాను. అంటే మా ఇంట్లో ఎలాగో పెద్దవాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా అమ్మాయిలు, మా పెద్దమ్మాయి ఉంది, నీ లాస్య ఉంది. నాకు నచ్చినవి నేను తీసేసుకుని ఉంచాను. మెయిన్గా తనకి ఫస్ట్ చూపించాను కదా అది వేసానండి. ఇదైతే మాత్రం తీసుకుని ఉంచాను అనమాట, ఫంక్షన్కైనా తీసుకోవాలి కదా బాగుందిలే అని చెప్పి తీసుకున్నాను. అయితే ఇక్కడ కలర్ ఫేడ్ అవుతుంది కానీ రియల్గా చూడటానికి కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి త్రీ టూ అలా పడిందండి, మూడు వేల రెండు వందలు ఎంతో ఆ చేంజ్లో పడింది. దీనికి కూడా నెట్ వాణి వచ్చింది. ఇది లెహంగా కూడా నెట్ లెహంగాయే మొత్తం. దీనికి వర్క్ కూడా అదే వచ్చింది. ఎక్కువగా నాకు సెల్ఫ్ ఇష్టం అనమాట కలర్ అంటే, లెహంగా ఒకటి ఓణి ఒకటి అలా కన్నా నేను కొంచెం ఇలా ఎక్కువ ఇష్టపడతాను. సరే ఈ ఈసారికి అయితే ఇలా తీసుకుందామని ఇలా తీసుకున్నాను అనమాట. ఇది ఇంకొకటి తీసుకున్నానండి, హల్దీకి అన్నట్టుగా తీసుకున్నాను మా పెద్దమ్మాయికి.
ఇది వచ్చేసి జార్జెట్ వచ్చింది. మంచిగా ఇలాగా బోర్డర్ వచ్చిందనమాట, గ్రీన్ కలర్. మనకి బెనారస్ జార్జెట్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంది. అసలు ఆ లెహంగాలు జార్జెట్ అయితే మాత్రం శారీసే లెహంగాల కింద అనిపించినాయి నాకు. ఎందుకంటే మనం ఇలాంటి శారీస్ చాలా చూస్తున్నాము జార్జెట్స్ బెనారస్లో. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట, మస్టర్డ్ ఎల్లోకి. దీనికి కూడా ఓణి అయితే ఇలా వచ్చిందండి. ఓణి కూడా మంచి జార్జెట్ అనమాట, బాగుంది. ఇలా అయితే బాగుంది. ఇది ఒకటి తీసుకున్నాను హల్దీ కోసం. ఇంకొక సెట్ తీసుకున్నానండి, అది టైలర్ దగ్గర ఉండిపోయిందనమాట. అది తర్వాత వీడియోలో ఇంకోసారి చూపిస్తాను. అదొకటి తీసుకున్నాను. ఇది ఈ జార్జెట్ ఇది కూడా వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడిందండి. అంతే, ఆల్మోస్ట్ ఇంచుమించు ఇలాగే ఉన్నాయి ప్రైజెస్ అన్నీ కూడా. ఇంకా మనం హైప్కి వెళ్తే కనుక ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ అలా కూడా ఉన్నాయి. అయితే నేను ఇది చిన్నదే కాబట్టి, అంటే మెయిన్ మనం నెక్స్ట్ మంత్ కదా కొంటాము, అందుకని ఇప్పటికైతే నేను ఫైవ్ లోపు తీసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి గిఫ్ట్ కింద వచ్చిన లెహంగాలు అనమాట. ఇది చెల్లి పెట్టారనమాట, మా సిస్టర్. ఇది వర్క్ అండి, ఫుల్ వెస్ట్రన్ వస్తుంది కదా, క్రాప్ టాప్లో వస్తుంది ఇంచుమించు. బ్లౌజ్ అది మంచి వర్క్ వచ్చి ఇలా మిర్రర్తో ఇలా అయితే ఆలివ్ గ్రీన్. ఇది వీడియోకి కొంచెం డల్ అయింది కానీ ఆలివ్ గ్రీన్ బ్రైట్గా ఉంది. ఇది కూడా గిఫ్ట్ వచ్చిందండి. ఇది జార్జెట్టే, బెనారస్ జార్జెట్ అనమాట. ఫుల్ లెహంగా అంతా చూసారు కదా, ఇలా బాటిల్ గ్రీన్ వచ్చింది, డార్క్ గ్రీన్ వచ్చి ఓణి అయితే ఇలా వచ్చింది. ఇది కూడా బాగుంది. అంటే అన్నీ నెట్లే కాకుండా ఇలాంటివి అయితే కూడా బాగుంటుంది కదా. కాకపోతే నేను నెక్స్ట్ మంత్ అయితే కస్టమైజ్ చేయించాలని అనుకుంటున్నాను, లేకపోతే మళ్ళీ అవే నెట్లో తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు నెట్ ఎక్కువ ఉన్నాయి కదా మనకి, ఇలాంటివి కూడా బాగుంటాయండి. అంటే మంచిగా డ్రాప్ చేయాలన్నమాట. ఓణి అది చిన్న స్టెప్స్ పెట్టి పెడితే పిల్లలకి బాగుంటుంది. ఇంకా దీనికి హ్యాండ్కి వర్క్ కూడా వచ్చేసింది బ్లౌజ్కి. ఇదైతే ఇలాగా. ఇది కూడా గిఫ్ట్ వచ్చిందండి. ఇది లైట్ పింక్ అండి. దీనికి ఫుల్ వర్క్ వచ్చిందనమాట ఇలా. ఇంకా ఈ లెహంగా ఒకటి వచ్చిందనమాట. ఇంకా ఇది బ్లౌజ్ వచ్చేసి వర్క్ చూసారు కదా, బ్లౌజ్కి వర్క్ వచ్చేసింది. ఓణి వచ్చేసి ఇలా కొంచెం టిష్యూలా వచ్చిందండి, బాగున్నాయి. ఇలా అయితే అయింది షాపింగ్. అదేండి చూసారు కదా నేను చేసిన షాపింగ్ అయితే అదే. కొన్ని అయితే నేను తీసుకున్నాను, ఒక మూడు నాలుగు సెట్స్ అయితే తనకి గిఫ్ట్ కింద వచ్చినాయి. అన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. నెక్స్ట్ వీడియో ఏంటంటే నైన్త్ డే చిన్నగా చేసాం కదా, ఫంక్షన్ అనేది ఎలా జరిగింది అనేది షేర్ చేస్తాను. మీరందరూ కూడా కార్తీక మాసం పూజల్లో బిజీ బిజీగా ఉండుంటారు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. డైలీ వీడియోస్ ఆ నైన్ డేస్ అయితే తీలేపోయానండి, ఎందుకంటే చాలా బిజీ ఉన్నాను. చుట్టాలు వచ్చారు, వాళ్ళని చూసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా మనకి. ఇంకా మెయిన్ క్యారెక్టర్ మనమే కదా హౌస్కి, కాబట్టి నాకే ఎక్కువ అటు ఇటు వర్క్ ఉందన్నమాట. అందుకే పెద్దగా తీయడం అవ్వలేదు. కానీ ముఖ్యమైనవి మాత్రం తీసాను. అవి మీరు తప్పకుండా మీతో షేర్ చేస్తాను. మీరందరి బ్లెస్సింగ్స్ కూడా మా అమ్మాయికి ఉంటాయని అనుకుంటున్నాను. అదేంటి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.